ఎక్కడన్నా శరీరం మీద బండి వచ్చి ఉన్నదా ఎక్కడన్నా? నేను ఎన్ని చూసినా బండి తునకలైంది, శరీరం తునకలైంది. బండి ఒక దగ్గర పడ్డది, శరీరం ఒక దగ్గర పడ్డది. అట్లా శరీరం మీద అట్లా పడుతుందిరా, లోపల తొడ కాలు మీద కాలుతుందంట, కానీ మీద మాత్రం పాయింట్కి ఏం కాలదంట. ఎట్లా సాధ్యం రాది? ఈ శరీరం మీద ఈ యొక్క రక్తం రక్తం కాలుతో దొక్కినట్టు ఎందుకు కుదిరా? ఒక్క తలకే తల చుట్టేది వెనక ముందు హెల్మెట్ ఉండగా కూడా వెనక తగులుతుందిరా. ఎవరికి రా నీతులు చెప్తుంది? విజయవాడ దాకా లెక్క కరెక్ట్ ఉంది, విజయవాడ నుంచి మొత్తం తేడా ఉంది. ఆ అక్కడి నుంచి బండి నడిపినోడు విజయవాడని చంపేసారు. ఇక మిగతాదంతా ఆయన కానే కాదు, ప్రవీణ్ బ్రదర్ కానే కాదు. ఆ విజయవాడ ఆ మిగతా చూపెడుతున్నాయి అన్ని. అది తప్పుదో కేసును తప్పుదో పట్టేయడానికి, అది న్యాచురల్ డెత్ గా యాక్సిడెంట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఫెయిల్ అవుతున్నారు. అంటే నకల్ కర్నే కే లియే బి అకల్ చాయి అంటారు. అకల్ ఉండదు, ఎందుకంటే వాడు ఒక ఒక నేను నాకు అన్ని అధికారాలు ఉన్నాయి, మీడియా ఉంది, I can ఎప్పుడైనా ఉల్లు చేస్తా అంటే అది ఎల్లకాలం వర్కౌట్ కాదు. కాదు ముస్లింల ఓట్లు ఈ సెక్యులర్ పార్టీకి పడకుండా చేస్తాడు వాడు, అంటే ముఖ్యంగా కాంగ్రెస్ కానీ ఇంకా వేరే సెక్యులర్ పార్టీలకు కూడా. అట్లనే ఇక బీజేపీ వాడు, బీజే మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల ఓట్లు అలా సగం బీజేపీకి పడ్డా చాలు, వాడు వేయడు, హిందూ వేయడు వానికి. ఎందుకంటే హిందువు చేసిన మంచి పని ఒక్కట్లేదు. కాబట్టి ఏం చేయాలి? ఇవన్నీ దృష్టి మరల్చాలంటే హిందూ ముస్లిం కూడా తీసుకురావాలి. నువ్వు హిందువులను కొట్టు, నువ్వు హిందువులను తిట్టు, హిందువులను చంపు, నేను ముస్లిం తిడతా. అంటే ఈ ఈ యొక్క వాళ్ళకి ముస్లింలకి అభద్రతా భావాన్ని క్రియేట్ చేసి ఆ mim వాడు ఉంటేనే కాపాడతాడు అన్న భావాన్ని క్రియేట్ చేయాలి. సేమ్ థింగ్ విత్ bjp వాడు ఉంటేనే హిందువులకు రక్షణ ఉంటుందన్న భావాన్ని క్రియేట్ చేయాలి. మళ్ళీ ఇద్దరిని కొట్టేదోడు వాడు, వాడే ముస్లిం కొడతాడు, mim వాడే, వీడు bjp వాడే హిందువులను కొడతాడు. కానీ ప్రజల్ని ఏమారుస్తారు అంటే వీళ్ళ డే టు డే సమస్యల్ని, వీడి bjp వాడు దోసుకున్న దో దోపిడీని, mim వాడు దోసుకున్న దోపిడీ నుంచి ప్రజల దృష్టి మరల్చాలి. ఇది నడుస్తున్నది. ఇంటెలిజెంట్ గా ఆలోచించే వాళ్ళు ఎవ్వరు వీళ్ళ ట్రాప్ లో పడరు. కానీ మెజారిటీ ప్రజలు అమాయకులు ఎక్కువ మంది, ఎడ్డిగోదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనలాంటి వాళ్ళని చెప్తుంటే వీళ్ళ వీళ్ళ కూసాలు కదులుతున్నాయి కాబట్టి ఆ చెప్పేటోళ్ళందరినీ ఇంకో ఇట్లా చంపే ప్రయత్నం చేస్తున్నారు. కాదు, ఇప్పుడు కాంగ్రెస్ ఒడగొట్టాలంటే వాడు నాలుగైదు ఐటీలు కడితే నువ్వు పది కట్టు, వాడు ఒక్క నగర సార్ కడితే నువ్వు పది కట్టు, నీకే ఓటేస్తారు కదా, అయిపోయింది కదా. అట్లా చేసినావు అనుకో నువ్వు దీన్ని దోసుకోలేవు. కాబట్టి ఏం చేయాలి? నీ దోపిడీ నుంచి ప్రజలను దృష్టి మరల్చాలి. అంటే కయ్యం పెట్టాలి. బ్రిటిష్ వాడు కదే చేసిండు. హిందువులు ముస్లింలు కలిసి వాని దేశంలోకి వెళ్ళిపోమని కొట్లాడిరు. ఫస్ట్ కొట్లాడింది ఎవరు? టిప్పు సుల్తాన్, బ్రిటిష్ వానికి వ్యతిరేకంగా వాని ఆధిపత్యాన్ని అంగీకరించని వాడు. అట్లా ఎంతో మంది ముస్లింలు కొట్లాడారు. కొట్లాడుతుంటే వాడి యొక్క బంగారు పాతిగుడ్డు అరవై అరవై దేశ రవి అస్తమించిన సామ్రాజ్యం అరవై యొక్క దేశాల్లో వాడు యొక్క అధికారంలో ఉంటే అందులో పెద్ద దేశము వానికి బంగారు బాతిగుడ్డు ఏదైనా అంటే భారతదేశం. వానికి సైనికులు కావాలన్నా భారతదేశమే, నిధులు కావాలన్నా భారతదేశమే, పంటలు కావాలన్నా భారతదేశమే. కాబట్టి ఈ బంగారు బాతిగుడ్డుని ఎందుకు వదిలేసుకుంటున్నాడు? హిందూ ముస్లింలకు మధ్యలో వైషమ్యాలు తెచ్చాడు. బెంగాల్ అనేది విభజించి యొక్క ముస్లింలు ఎక్కువ ఉన్న ప్రాంతాన్ని హిందువులు ఎక్కువ ఉన్న ప్రాంతాన్ని విభజించి ఆ విధంగా యొక్క లార్డ్ కర్జన్ అనేటోడు పంతొమ్మిది వందల ఆరులో ఆ విధంగా హిందూ ముస్లింల మధ్యలో ఫస్ట్ కొట్లాడబెట్టిండు. ఇంకా అప్పటి నుంచి రావణ కాష్టం నడుస్తూనే ఉన్నది. ఆ యొక్క బ్రిటిష్ వాని బూట్లు నాకినటువంటి ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి టూ నేషన్ థియరీ కింద దేశాన్ని రెండు ముక్కలు చేయమన్నటువంటి ఈ యొక్క బ్రిటిష్ బూట్లు నాకిన సావర్కర్లు, హెడ్గేవాకర్లు, ఈ బాపన్న కొడుకులు అప్పుడు బ్రిటిష్ వాని కింద ఆర్మీకే పనిచేసిన వాళ్ళు వీళ్ళే.
అప్పుడు వాని యొక్క రాతపూత పనిచేసిన వాళ్ళు వీళ్ళే, అన్ని రాజభోగాలు అనుభవించింది వీళ్ళే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గాంధీని చంపింది వీళ్ళే, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అందరిని భరతమాత ముద్దు బిడ్డలు చంపుతుంది వీళ్ళే. అంటే బ్రిటిష్ వానికి బ్రిటిష్ వాడు వాళ్ళ వారసులని భారతదేశంలో వదిలిపెట్టి పోయింది ఎవరు అంటే బ్రిటిష్ వాడిని బూట్లు నాకిన ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ చెందినటువంటి సావర్కర్లు, బాపన్న కొడుకులైన సావర్కర్లు, హెడ్గేవాకర్లు. వాళ్ళ పిల్లలు మంచిగుంటారు కానీ ఈ బీసీ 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 పోరగాళ్ళని నాశనం చేస్తున్నారు. అర్థమైందా? ఆ మతం పిచ్చి పేరు మీద ఒక ఉన్మాదులను తయారు చేస్తున్నారు.